సంప్రదించండి లేదా <laughs> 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 రోడ్లు అయినా ఎస్టిమేషన్లు అయినాయి టెండర్లు అయినా కూడా క్యాన్సల్ చేయించారు ఇది పరిస్థితి గత ప్రభుత్వంలో శాంక్షన్ అయినా కూడా ఇలా రోడ్లన్నీ క్యాన్సిల్ అయిపోతున్నాయి ఇలా రోడ్లు అయితే అస్త వ్యస్తంగా ఉండేలా ఎక్కడ పంచాయతీ రోడ్లు కానీ గ్రామంలో ఉన్న సిసి రోడ్లు కానీ ఇలా ఆర్ఎండ్బి రోడ్లు కానీ ఎక్కడ పోయినా కానీ చాలా దరిద్రంగా ఉన్నాయి రోడ్లు మొక్కలు పడి పొక్కలు పడి నడువులు ఎదిగి ఇలా దాని అవస్థలు పడుతున్నారు స్కూల్ బంద్ అయిపోయినాయి స్కూల్ బస్సులు బంద్ అయిపోయినాయి స్కూల్ పిల్లలు పోడానికి బస్సులు కూడా బంద్ అయిపోయినాయి ఆర్టీసీకి ఫోన్ చేస్తే మేమేం చేయాలి సార్ రోడ్లు బాగాలేవు మా డ్రైవర్ నడపలేకపోతుంది మా బస్సు పాడైపోతున్నాయి మేము నడపమని చెప్పి ఇలా అది పరిస్థితి అలా ఇలా హాస్టల్ కానీ స్కూళ్ళల్లో కానీ పిల్లలు కూడా పోవడం లేదు బీమారు రోగం వచ్చిన వాళ్ళని పక్క మండలానికి పోలే పక్క గ్రామానికి పోవాలంటే వాళ్ళ పరిస్థితి ఇంకా దారుణంగా ఉన్నది ఇది ఇలా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం పాలనలో మరి ఈ విధమైన చిత్రహింసలు మరి ఘోరాది ఘోరమైన రైతులకు కానీ పేదోళ్ళకు కానీ ముసలు కానీ ఎక్కడ కూడా మరి ఎవరు కూడా సంతోషంగా లేరు ఇప్పటికైనా ప్రజలు మరి ప్రజలు పూర్తిగా చూస్తున్నారు అన్ని ఊటక మాటలు చెప్పి ఇలా ప్రభుత్వం మరి చీట్లో కూర్చున్నారు మరి మీకు దినాల దగ్గర అంటే ఖచ్చితంగా ప్రజలు ఎప్పుడో బుద్ధి చెప్తారు మరి ఇప్పటికైనా అధికారులు కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ తిరిగి కనీసం జిల్లాలో ఏం జరుగుతుంది ఎక్కడ పోతున్నది ఎక్కడ మనము ఏమేమి సమస్యలు ఉన్నాయని చెప్పి కనీసం తెలుసుకోమని చెప్పి మరి గౌరవ ముఖ్యమంత్రి ద్వారా మీ మంత్రులకు మీ అధికారులకు మీ కలెక్టర్లకు మరి తెలుకోవలసిందిగా మా నియోజకవర్గం వచ్చి ఈ సమస్యల మీద మాట్లాడవలసిందిగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వ్యక్తం చేస్తున్నాను ఇక్కడ ధర్నాలు అయితే ఉంటే పక్కపొట్టే పార్టీ మీటింగ్లు పెట్టుకుని అట్టు అంటే వెళ్ళిపోతాం కనీసం ఏ ఒక్క రోజు మరి మరి ఇక్కడ ఈ పరిస్థితి ఉన్నది నాడు మేము రైతులకు యూరియా ఇస్తాము నాడు డబ్బులు ఇస్తాము పలానా రైతులకు ఈ విధంగా ఇబ్బందులు అని చెప్పి ఒక్కసారన్నా రైతులు ఈ యూరియా మీద కానీ రైతులు ఇంకా వేరే సమస్యల మీద కానీ ఒక్క రోజు కూడా మరి నియోజకవర్గ స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ మరి రివ్యూ పెట్టిన దాఖలాలు లేవు ఇలా ఏమన్నా గట్టిగా మాట్లాడితే మరి వాళ్ళు మా మీద వాళ్ళకు ఒక శత్రువులాగా చూస్తూ ఇవాళ ఎమ్మెల్యేలను ఒక ఎమ్మెల్యే అని గౌరవం లేదు అధికారులకు అధికారులు పట్టించుకోరు అధికారులు రారు రివ్యూలు పెట్టరు మరి ఎప్పుడు వస్తుందని చెప్పి అయోమయం కనీసం రోడ్ల మీద పడి తన్నుకుంటే ఇలా మహిళలు కానీ రైతులు కానీ రోడ్ల మీద మరి యూరియా కోసం పోతే వాడు ఒక్క అధికారంలో కలెక్టరు అడిషనల్ కలెక్టరు అగ్రికల్చర్ ఆఫీసరో అడిషనల్ కలెక్టరో మరి సెక్రటరీ ఎవరో ఒకరు రావాలి కదా డిపార్ట్మెంట్ సంబంధించిన రావాలి ఎవరు రాదు కనీసం వాళ్ళు ఎప్పుడు వచ్చేది తెప్పరు ఏ రోజు ఏ యూరియా వస్తుందో తెలియదు ఏ లారీ ఎక్కడ వస్తుందో తెలియదు ఎక్కడ అలాట్మెంట్ చేసే తెలియదు ఇది ఇవాళ రైతుల పరిస్థితి ఘోరంగా ఉన్నది ఏదేమైనా ఇవాళ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు రెండు సంవత్సరాలు అవుతున్నది మీరు ఏం చేస్తున్నారు రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల నియోజకవర్గం కానీ మా జిల్లా కానీ మీరు ఏమైనా నిధులు ఇచ్చిండ్రా ఒక్క నయా పైసాన్ని ఇచ్చిండ్రా ఇలా దుబ్బాకల శాంక్షన్ అయిన పంతొమ్మిది పద్దెనిమిది కోట్ల రూపాయలు టీవీఎఫ్ఐడిసి శాంక్షన్ అయినాయి కూడా రోడ్లు అయినాయి ఎస్టిమేషన్లు అయినాయి టెండర్లు అయినాయి కూడా క్యాన్సిల్ చేయించు తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ ఇప్పుడు కొత్త అవతారాలు ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతులు సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే లైవ్ టీవీ అండ్ వాయిస్ సెర్చ్ ఆప్షన్స్ తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి యాప్ డిస్క్రిప్షన్ లో you